ములుగు జిల్లా వెంకటాపురం మండల కేంద్రంలోని స్థానిక R&B గెస్ట్ హౌస్ ఆవరణలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ప్రజలకు భద్రతా భరోసా కొరకు అభయమిత్ర అనే కార్యక్రమాన్ని ములుగు జిల్లాలో మొట్టమొదటిసారిగా పోలీసులు చేపట్టినట్లు సిఐ బండారి కుమార్ తెలిపారు. గ్రామాల్లో ఎవరైనా మాదక ద్రవ్యాలు వినియోగించినా, సరఫరా చేసినా, విక్రయించినా వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలన్నారు. ఈ కార్యక్రమంలో SI K Tirupathirao, SI M Saikrishna, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఒక 15-20 రోజుల్లో మనకి వాగులు వంకలన్నీ పొర్లుతాయి కాబట్టి
ఈ యొక్క కార్యక్రమాల పైన మీరు కొంచెం మీకు తెలిసిన మీ చుట్టుపక్కల వాళ్ళకు కూడా ఇన్ఫార్మ్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్క వ్యక్తి దగ్గరికి మనకు యాక్సిడెంట్ జరిగితే కాలో చెయ్యో విరిగితే దాన్ని రిపేర్ చేసుకోవచ్చు, కానీ తలకైతే దానికి రిపేర్ ఇంతవరకు రాలేదు. మరి అదొకటి, అది చాలా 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 అవసరం. ఎందుకంటే రోడ్లన్నీ మంచిగానే చాలా స్పీడ్గా వెళ్తూ ఉంటాం. మనం ఎంత స్పీడ్గా వెళ్ళినా, మనం ఎంత కంట్రోల్గా వెళ్ళినా కానీ ఎదుటి వ్యక్తి కూడా కంట్రోల్ కూడా రావాలని రూల్ లేదు. వచ్చినా కూడా సెల్ఫ్ యాక్సిడెంట్స్ అయితే గేదెలు వస్తాయి, ఎన్ని విధాలా కూడా యాక్సిడెంట్ అవ్వడానికి ఆస్కారం ఎక్కువ ఉంది. కాబట్టి మనమే ప్రికాషన్స్ తీసుకొని పక్కా హెల్మెట్ వాడాలి. రేపటి నుంచి హెల్మెట్ లేని వాళ్ళకు పక్కా ఫైన్స్ వేస్తారు. వెంకటాపురంలో కూడా ఫైన్స్ వేస్తారు. ఆల్రెడీ టౌన్లలో చాలా వస్తున్నాయి. మీరు దానిపైన దృష్టి పెట్టి ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ తీసుకోవాలని కోరుకుంటున్నా నేను. అలానే ట్రాఫిక్ రూల్స్ కూడా పాటించాలి. ఇంకా పోలీస్ రిలేటెడ్ ఏవైతే ఉన్నాయో ఈ సైబర్ అవేర్నెస్ కానీ, ఈ ట్రాఫిక్ అవేర్నెస్ కానీ, at the same time spurious seeds, కల్తీ విత్తనాల పైన కూడా ఇప్పుడు ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. అది ఒకటి లాస్ట్ టైం కూడా చాలా ప్రాబ్లమేటిక్ అయింది. ఈసారి మళ్ళీ ఆ ప్రాబ్లం మనం రిపీట్ చేసుకోకూడదు. ఎవరైతే సర్టిఫికేట్ కలిగి ఉండి అర్హత కలిగి ఉన్న వాళ్ళ దగ్గరలోనే విత్తనాలు తీసుకోండి. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మరీ విత్తనాలు కొనుగోలు చేయండి. ఏమాత్రం అనుమానం వచ్చినా మాకు దయచేసి సమాచారం ఇవ్వగలరు.
అయితే ఆ నకిలీ సీడ్స్ పైన సమాచారం ఇస్తారో ఆ సమాచారం ద్వారా మనం వాళ్ళని అరెస్ట్ చేసి ఆ వాహనాలు, ఆ విత్తనాలన్నీ సీజ్ చేసి కేసులు నమోదు చేసి ఎవరు కూడా రైతన్నలందరూ కూడా ఎవరు కూడా కల్తీ విత్తనాల బారిన పడకుండా కాపాడడానికి మీ వంతు కృషి చేయాలని ఈ ప్రోగ్రాం ద్వారా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మనకి ఇక్కడ యూత్ కాంపోనెంట్ పిల్లలు ఉన్నారు. గంజాయి అనే మహమ్మారిన పడి చాలామంది వాళ్ళ లైఫ్స్ స్పాయిల్ చేసుకుంటున్నారు. ఈ గంజాయి బారిన ఎవరు పడద్దు. గంజాయి అలాంటి మత్తు పదార్థాల బారిన ఎవరు పడకూడదు. గంజాయి ఎవరైనా తరలిస్తున్నా, లేకపోతే మీ ఫ్రెండ్స్ ఎవరైనా గంజాయి తీసుకుంటున్నా, అట్లాంటి ట్రేడ్లో కానీ వేరే కన్జంప్షన్లో కానీ ఎందులో ఉన్నా కూడా పోలీస్ వారికి సమాచారం ఇవ్వాలి.